Hello friends, welcome to KR Magic. Chamanthi original మణిహారాన్ని దాచిపెట్టింది అని తెలియక దాన్ని తీసుకుని ఉపేంద్ర బయలుదేరపోతుంటే రమాదేవి డౌట్ వచ్చేసి ఆపేస్తుంది. మతాచార్యుల వారు ఇంతకు ముందే కదా పరీక్షించామని చెప్పినా సరే ఈ రోజు జరిగేవేవీ కూడా నాకు మంచిగా అనిపించడం లేదు. ఆ మణిహారం నా చేయి జారిపోయినట్టు, దాన్ని ఎవరో దొంగలించినట్టుగా అనిపిస్తుంది. అందుకే నా కోసమని దాన్ని ఇంకొకసారి పరీక్షించండి అని రమాదేవి అంటుంది. ఏమైంది మేడం, మీరెందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? ఇంతకుముందు ఈ బాక్సులో ఒరిజినల్ మణిహారాన్ని మనమే కదా పెట్టాం, ఇంతలోనే ఎవరు కాజేస్తారు అని ఉపేంద్ర అంటాడు. ఇప్పుడు ఎవరో కాజేశారు అని కాదు, ఇంతకు ముందు ఎన్నోసార్లు ఈ మణిహారం నా చేతుల వరకు వచ్చి చేజారిపోయింది, అందుకే ఒక్కసారి పరీక్షించి నీకు ఇవ్వాలి అనిపిస్తుంది అని మతాచార్యుల వారిని రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. ఇదంతా వింటున్న చామంతి మాత్రం చాలా షాక్ అయిపోతుంది. ఏంటి చిట్టి, నేను ఎంతో కష్టపడి ఆ నగని కొట్టేశాను, కానీ ఇప్పుడు ఈ విషయం అందరిలో బయటపడింది అంటే నేను దొరికిపోవాల్సి వస్తుంది చిట్టి, ప్లీజ్ చిట్టి నువ్వే ఏదైనా చేయి అని చిట్టిని బతిమిలాడుకుంటుంది. ఇక చిట్టి తన ఎక్స్రే ఐస్ తోటి రాజగురువు చంద్రునికి ఎదురుగా మణిహారాన్ని పెట్టగానే ఆ కండ్లతోటి అటువైపు చంద్రుని వైపు చూడగానే ఆ చంద్రుని నుంచే కాంతి వస్తున్నట్టుగా ఆ మణిహారంపై సేమ్ మణిహారంలో నుంచి వచ్చిన కాంతే వస్తుంది. అది చూసిన అందరూ కూడా అది నిజమైన మణిహారం అనుకొని భ్రమపడతారు. ఆ కాంతిని చూసి అందరూ సంతోషపడిపోతారు. చెప్పాను కదా మేడం, ఎవరు మారుస్తారు మన చేతుల్లో ఉండేది, ఇది ఒరిజినల్ మణిహారమే అని ఉపేంద్ర అంటూ ఉంటే రమాదేవి సంతోషపడిపోయి ఆ హారాన్ని తీసుకుని ఉపేంద్రకు అప్పజెప్పేస్తుంది. ఇక ఉపేంద్ర దాన్ని తీసుకుని హ్యాపీగా బయలుదేరతాడు. అక్క, నీ ప్లాన్ నువ్వేసి నన్ను బాధ పెట్టి మరీ ఆ మణిహారాన్ని తీసుకున్నావు, అమ్మను ఇబ్బంది పెట్టి మరీ దాన్ని లాక్కున్నావు. అయినా సరే చూసావా, ఇప్పుడు మళ్ళీ దాన్ని తిరిగి నేను ఎలా సంపాదించుకున్నానో. నీ ప్లాన్లు నీకుంటే నా ఆలోచన నాకుంటుందక్కా. అది ఎవ్వరి కంటికి కనబడకుండా ఎవ్వరి చేతికి అందకుండా చూసుకోవడమే నా బాధ్యత. నువ్వు ఎన్నైనా చేసుకో, చివరికి అది నా దరికే చేరుతుంది అని చామంతి తనలో తాను అనుకుంటూ ఇక చిట్టిని చూపించి, చిట్టి, ఈ మణిహారాన్ని కాపాడే బాధ్యత ఇక నీకే అప్పజెప్తున్నాను, దీన్ని నువ్వు భద్రంగా దాచిపెట్టాలి అని ఆ మణిహారాన్ని చిట్టికి అప్పజెప్తుంది. ఇక రోజా లాన్లో ప్రశాంతంగా కూర్చొని ఉపేంద్ర ఇచ్చిన వాళ్ళ ఫ్యామిలీ ఫోటోని చూసుకుంటూ దాన్ని తగలబెట్టేస్తుంది. దాన్ని తగలబెట్టేసి ఇక అంతా అయిపోయిందని వెర్రి నవ్వులు నవ్వుకుంటూ ఉంటే చామంతి అక్కడికి వస్తుంది. ఏంటక్కా, ఉపేంద్రకు నీకు డీల్ బాగా కుదిరిందా? ఏమని కుదిరించుకున్నారు? రాజసంస్థానానికి సంబంధించిన ఆస్తులన్నీ కూడా వాడికి ఇచ్చేస్తాను అని చెప్పావా? అందుకేనా వాడు నీ గురించి తెలిసినా కూడా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా వెళ్ళిపోయాడు అని చామంతి అంటూ ఉంటే, వాడు సైలెంట్గా వెళ్ళడానికి వేరే కారణాలున్నాయిలే, కానీ అసలు వాడు ఆ మణిహారాన్ని తీసుకుని వెళ్తుంటే నువ్వెందుకు సైలెంట్గా ఉన్నావో చెప్పు అని రోజా అడుగుతుంది.
ఏం చేయమంటావు చెప్పక్క, నీ స్వార్థంతో నన్ను చావు వరకు తీసుకొని వెళ్ళి ఆ మణిహారాన్ని అమ్మ ద్వారా దక్కించుకున్నావు. అలాంటిది నా కండ్ల ముందే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటే నేను మాత్రం ఏం చేయగలను? ఆ సిచ్యువేషన్లో నేను ఏం చేసినా సరే అమ్మగారికి దొరికిపోతాను కదా, ఇదంతా నీ వల్లే కదా, అందుకే ఏమీ చేయకుండా సైలెంట్గా ఉన్నాను అని చామంతి చెబుతూ ఉంటే, ఏంటి నువ్వు సైలెంట్గా ఉన్నావా? నాకైతే నమ్మకం లేదు, ఖచ్చితంగా నువ్వు ఏదో ఒకటి చేసే ఉంటావు. ఎందుకంటే సొంత అక్కనైన నేనే చచ్చిపోతాను అంటే కూడా ఆ మణిహారాన్ని నువ్వు నాకు దక్కనివ్వలేదు. అలాంటిది ఇప్పుడు నీ కండ్ల ముందే నీ చేతులతో నువ్వే ఆ మణిహారాన్ని వాళ్ళకిచ్చే టైం వచ్చినప్పుడు నువ్వు ఏమీ చేయలేదు అంటే నేను నమ్మాలా? అస్సలు నమ్మను అని రోజా అంటుంది. అవునక్క, నువ్వు చస్తాను అంటే ఇవ్వలేదు, అలాగే నా ప్రాణాలకు తెగించి కూడా దాన్ని నేను కాపాడుకున్నాను. నువ్వు చెప్పేదంతా నిజమే, కానీ ఈరోజు జరిగిన పరిస్థితి అలా లేదు కదా. ఆ మణిహారాన్ని నువ్వు అందరి ముందే అందరు వాళ్ళకి ఇచ్చేశావు కదా, అలాంటిది దాన్ని నేనెలా తీసుకుంటాను అనుకుంటున్నావు అని చామంతి డౌట్ అడుగుతూ ఉంటే, నువ్వు ఎలా తీసుకున్నావు అనేది నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా ఏదో అయితే జరిగింది. ఆ మణిహారం ఆ రాక్షసుడికి దక్కుతుంది అని అంటే నువ్వెలా ఊరుకుంటావు? ఖచ్చితంగా ఊరుకోవు, ఏదో చేశావు కానీ చెప్పడం లేదు అని రోజా అంటూ ఉంటే, నీ ఇష్టమక్క, నువ్వు ఏమైనా అనుకో, కానీ నేను మాత్రం ఏమీ చేయలేదు అని చామంతి అక్కడి నుంచి మెల్లగా జారుకుంటుంది. ఇక మరుసటి రోజు ఉదయం ప్రేమ్ చామంతి ఇద్దరూ కూడా కాలేజ్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటారు. ఇక ప్రేమ్ చామంతి దగ్గరికి వచ్చి, చామంతి ఈరోజు మనం నాటకం వేయాలి కదా, కాస్త ముందుగానే వెళితే ఆ రంగమార్తాండ గారి ముందు ఒక్కసారి మనం రిహార్సల్ చేశాము అంటే స్టేజ్ మీద కూడా మన పర్ఫార్మెన్స్ చాలా బాగా వస్తుంది, అందుకోసమని మనం కొంచెం ఎర్లీగా వెళ్దాం అని ప్రేమ్ అడిగేసరికి, సరే బాబు అలాగే వెళ్దాంలేండి అని చామంతి కూడా త్వరగా రెడీ అయిపోతుంది. ఇంతలో అక్కడికి దీక్ష వచ్చేసి, ఏ నిన్ను మా అత్తయ్య పిలుస్తుంది అని పిలిచేసరికి చామంతి సైలెంట్గా రమాదేవి దగ్గరికి వెళ్ళిపోతుంది. ప్రేమ్ కూడా రెడీ అయిపోయి డోరు దగ్గర నిలబడి వీళ్ళేం మాట్లాడుకుంటున్నారా అని వింటూ ఉంటాడు. ఏంటి చామంతి, నువ్వు నాటకం వేస్తున్నావంట, చాలా బాగా ప్రిపేర్ అవుతున్నావంట కదా, అయినా నువ్వు నాటకాలకు చాలా ప్రిఫరెన్స్ ఇస్తావు కదా, ఖచ్చితంగా ఫస్టే వస్తావులే అని రమాదేవి వెటకారంగా అంటూ ఉంటే, ప్రతి ఒక్కరూ కూడా నాటకం ఆడాల్సిందే కదమ్మా, జీవితం సాగించాలి అంటే నాటకం ఆడకుండా బతుకు నడవదు కదా అని చామంతి అంటుంది. అవునవును, అందుకే కదా చెప్తున్నాను, నువ్వు ఏ నాటకం ఆడినా సరే దాన్ని రక్తి కట్టిస్తావు అని. నేను చెప్పే మాటలు నిజమే కదా చామంతి అని మళ్ళీ మాట్లాడుతుంది.
ఇంతకీ నన్ను ఎందుకు పిలిచారమ్మా అని చామంతి అడిగేసరికి, అంటే ఈరోజు నువ్వు కాలేజీలో పర్ఫార్మెన్స్ ఇస్తున్నావు కదా, ఆ పర్ఫార్మెన్స్ చాలా బాగా ఉండాలని నేను కోరుకుంటున్నాను అని రమాదేవి అనగానే అసలు చామంతికి ఏమీ అర్థం కాదు. ఈవిడ నేను గెలవాలని కోరుకోవడం ఏంటి అని డౌట్గా చూస్తుంది. ఆ తర్వాత చామంతి, నీకోసమని నేను ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ తీసుకొచ్చాను, ఆ గిఫ్ట్ నీకు ఇప్పుడే చూపిస్తాను అని దీక్షను వెళ్ళి గిఫ్ట్ తెమ్మనగానే దీక్ష గిఫ్ట్ బాక్స్ పట్టుకొని కిందికి వస్తుంది. అది చామంతికి ఇవ్వమనగానే చామంతి దాన్ని తీసుకుంటుంది. ఇందులో ఏముంది అని అనుకుంటున్నావా? మేకప్ బాక్స్ ఉంది. అది కూడా ఎందుకు ఇస్తున్నానో తెలుసా? ఈ రోజు మీ కాలేజీలో జడ్జిగా అనౌన్స్మెంట్ చేసేది నేనే, నన్ను ఇన్వైట్ చేశారు. నా ఇంటి వాళ్ళు అక్కడ పర్ఫామ్ చేస్తున్నారు అంటే ఖచ్చితంగా వాళ్ళు ముందే ఉండాలి, వాళ్ళే గెలుపును పొందాలి, అదే కదా నాకు గౌరవం. అందుకోసమనే నీకు ఈ మేకప్ కిట్ని ఇస్తున్నాను. చాలా అందంగా తయారయ్యి నాటకాన్ని బాగా ఆడు. నా చేతుల మీద ఎవరైనా గిఫ్ట్ ప్రైజ్ తీసుకుంటున్నారు అంటే అది నువ్వే కావాలి అని రమాదేవి చెబుతూ ఉంటే చామంతికి ప్రేమ్కి ఒకవైపు డౌట్గా ఉంటుంది. అయినా సరే ఏదో ఇంటి వాళ్ళు గెలవాలి అన్న ఆశతోనే ఇస్తుందేమో అనుకుని చామంతి ఆ బాక్స్ని తీసుకుని కాలేజ్కి బయలుదేరుతుంది. ఇక చామంతి వాళ్ళు కాలేజ్ రీచ్ అవ్వగానే యశ్వంత్ చామంతిని చూసి ఏంటిది ఈ బాక్స్ అని అడుగుతాడు. ఇది రమా మేడం ఇచ్చారు, నేను ఈరోజు నాటకం ఆడుతున్నాను కదా, అందులో అందంగా కనిపించాలని ఈ మేకప్ బాక్స్ని గిఫ్ట్గా ఇచ్చారు అని చామంతి చెప్తూ ఉంటే, ఓ నీకు రమా ఆంటీ ఇచ్చారా? అసలు ఆ ఆంటీకి నీకు అసలు పడదనుకున్నానే, తను నిన్ను ఎనిమిలా చూస్తుందనుకున్నాను, అయినా ఇచ్చింది అంటే సో గ్రేట్ కదా అని మాట్లాడుతూ ఉంటారు. మరి రమాదేవి ఆ మేకప్ బాక్స్లో కలిపిన పాయిజన్ చామంతి చర్మానికి తగిలి చామంతికి మంటలు పుడతాయా, లేక రమాదేవి మీద ఉన్న డౌట్తో ప్రేమ్ కానీ చామంతి కానీ ఆ బాక్స్ని మార్చేస్తారా? తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.